బ్రేకింగ్ న్యూస్, ఎట్టకేలకు మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన సీఎం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ అప్డేట్ అంటూ వచ్చిందనమాట. అయితే ఆగస్టు పదిహేను నుంచి ఉచి ఉచిత బస్సు అని చెప్పేసి ఒక కీలకమైన అప్డేట్ అనేది విడుదల కావడం జరిగింది. మరి దీనిపై చాలామంది వ్యతిరేకంగా స్పందించిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఆటో వాళ్ళ యొక్క కడుపులు కొట్టకండి అని చెప్పేసి, మరి అదేవిధంగా మహిళలందరికీ కూడా శుభవార్త అంటూ వచ్చిన ఈ యొక్క అప్డేట్పై కొద్దిగా వ్యతిరేకమైన మరి బా స్పందన కూడా లభించడం అనేది మనకి గమనించవచ్చు. అయితే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని ప్రకటించారు. ఇక కర్నూలులో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. జూన్ నుంచి తల్లికి వందనం అమలు చేస్తామని పునరుద్ధరించారు. ఇక ఏదేమైనా సరే ఇంత ప్రకటించినప్పటికీ కూడా మాకు నమ్మకం లేదు దొర అన్నట్లుగా కూడా మరి కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. ఎంతమంది ఆ పిల్లలు ఉంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున అందిస్తామని కూడా స్పష్టం చేశారు. కూటమి ప్ర ప్రభుత్వం వచ్చి వచ్చినప్పటి నుంచి మనం ఈ యొక్క మాటలు అనేది వింటూనే ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా సరైన రీతిలో మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకపోవడం అనేది మనం గమనించాలి. ఒక పెన్షనర్లకి మాత్రమే కొంచెం వరకు మేలు జరిగింది. కానీ ఇంతవరకు కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన లిస్టు ప్రకారం బట్టి మరి తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా మరి ఎంతమంది ఆడపిల్ల ఆడపిల్లలు ఉంటే అంతమందికి మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామనేది, ఉచిత బస్సు కానివ్వండి, ఈ పథకాలన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. మరి పదిహేనున ఆగస్టు పదిహేనున ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి మరి ఈ యొక్క సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలందరికీ శుభ శుభవార్త చెప్పారు.